Hi friends, welcome to Bhavya Reddy channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను వచ్చేసి పాలతో kova చేయబోతున్నాను. ఆ పాలకోవా అదే అండి, కలకండ అంటారు కదా, అదే అండి. నాకైతే చాలా ఇష్టం పాలకోవా అంటే. బేకరీకి వెళ్ళాలంటే అస్సలు పాలకోవా తినని రాను, అక్కడ లేకపోతే తప్ప తినంది అస్సలు రాను. మీకు కూడా నాలాగా పాలకోవా అంటే ఇష్టమా? రాండి, వెంటనే చేసేద్దాం మన ఇంట్లో. ఫస్ట్ పాలు తీసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ అంగన్వాడి పాలు తీసుకున్నానండి. అంగన్వాడి పాలు వచ్చేసి 2 ప్యాకెట్ వచ్చేసి హాఫ్ లీటర్ ఉంటాయి. హాఫ్ లీటరు అంటే 2 ప్యాకెట్స్ కాబట్టి 1 లీటరు. 1 లీటర్ పాలు తీసుకున్నాను. ఫస్ట్ కట్ చేసుకొని బౌల్లో వేసుకొని బాగా కాగబెట్టుకోవాలి. అయినా కూడా మనము ఇంట్లో న్యాచురల్గా దొరికే పాలు అయితే ఇంకా బెస్ట్ అండి. చాలా ఒకవేళ ఎనుము పాలు అయినా కూడా వెన్న బాగా పడే పాలకి పాలకోవా అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి ఎనుము పాలు కానీ నాటి ఆవు పాలు కానీ తీసుకుంటే చాలా బెస్ట్. ఇంకా చూడండి, పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని ఇలా కలేస్తూ ఉండాలి. ఎందుకంటే కలేయాలంటే అడుగు అనేది పాలు చాలా త్వరగా అంటుతుందండి, అడుగు అంటేస్తుంది. కాబట్టి మనం స్పూన్ తీసుకొని ఇలా కలిపెడుతూనే ఉండాలి. చాలా ఎక్కువసేపు కలిపెట్టాలండి. ఎందుకంటే ఈ పాలు అనేది చాలా అంటే చాలా చిక్కగా ఉంటాయండి. కాబట్టి త్వరగా అనేది అడుగు అంటేస్తుంది. ఈ పాలన్నీ కూడా మనము లీటర్ తీసుకున్నాం కదా, హాఫ్ లీటర్ అయ్యేలాగా కాగబెట్టుకోవాలండి. కాగబెట్టుకున్న తర్వాత ఒక నిమ్మ దబ్బ తీసుకొని ఆ దబ్బ మొత్తం అంతా వేయకూడదండి, కొద్దిగా చుక్కలు చుక్కలుగా ఒక 4-5 అలా పడేలా వదులుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపు వదిలేసి ఇంకా మళ్ళీ ఇంకొంచెం నిమ్మకాయ అనేది వదులుకోవాలి. ఎందుకంటే ఇది పులుపు ఏం రాదండి, చాలా అంటే బాగుంటుంది. పాలు విరగడం కోసం ఇలా వేసుకుంటాము. ఇలా పాలన్నీ విరిగిపోయిన తర్వాత షుగర్ అనేది హాఫ్ లీటర్ అండి. మనకి పాలు కాగబెట్టక హాఫ్ లీటర్ అయిపోతాయి కాబట్టి ఒక కప్పు షుగర్ వేస్తే చాలు. నేను కొద్దిగా వేసుకొని కలే వేసాను. ఆ తర్వాత ఇంకొద్దిగా వేసుకొని కలిపెట్టుకున్నాను. ఆ తర్వాత ఇలా చూడండి, చాలా దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడినప్పుడు నెయ్యి అనేది తీసుకొని 1.5 స్పూన్ నెయ్యి వేసుకుంటే కనుక ఇది అనేది బాగా ఉడుకుతుంది. అలాగే కొద్దిసేపు ఇంకొద్దిసేపు అన్న పాలకోవా అనేది ఉడకబెట్టుకుంటే కనుక అది బౌల్ నుంచి వేర్పడుతుందండి. అప్పుడు మనము ఏ బాక్స్లాగా వేసుకోవాలనుకున్నామో ఆ బాక్స్ తీసుకొని, లేదంటే ఏదన్నా కానీ కప్పు, ఆ కప్పు తీసుకొని నెయ్యి పూర్తిగా అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పాలకోవా అనేది ఇందులోకి వేసేసుకోవాలండి. అంతేనండి, మన స్వీట్గా, స్వీట్ అంటే స్వీట్గా ఉండే పాలకోవా రెడీ. నేనైతే ఈ పాలకోవా తింటూ చాలా బాగా ఎంజాయ్ చేశాను. నేనే కాదండి, మా ఆయన కూడా సూపర్గా ఉంది అన్నారు. బేకరీ స్టైల్లోనే ఉంది అని చెప్పారు. ఇంట్లో చేశానన్నా కూడా నమ్మలేదు అసలు. మీరు కూడా ఈ పాలకోవాని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే కానీ ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది అని మీకు చెప్తున్నాను. మీకు ట్రై చేస్తే తెలుస్తుంది ఎలా ఉందనేసి. ఓకే అండి, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.